Audio Jungle.
One నుంచి ending, two dash nine dash one నుంచి ending, two dash ten dash one నుంచి వెళ్ళి two dash ten dash eight thirty six దాకా జ్యోతినగరు ముకరాంపూర్ అని చూపించారు. ఇవన్నీ లెక్క చేసి వీళ్ళు చూపించిన లిస్టులో ఐదు వేల మూడు వందల పద్నాలుగు ఓట్లు చూపించారు. కానీ దీనిలో ఉన్న ఓట్లు ఎనిమిది వేల రెండు వందల యాభై ఒక్క ఓట్లు ఉన్నాయి. గింత టెక్నాలజీ పెరిగింది. గింత డివిజన్లు డిలిమిటేషన్ అప్పుడు పోయినసారి చేసేటప్పుడు ఒక గూగుల్ గూగుల్ అనేతోని మ్యాప్, మన జీపీఎస్ మ్యాప్ ద్వారా బౌండరీస్ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. మొదలు ఐదు వేల ఓట్లు వచ్చే విధంగా, లేదంటే ఐదు వేలకు నలభై ఐదు వందలు వచ్చే విధంగా, లేకపోతే ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు వచ్చే విధంగా చేయవలసిన అవసరం ఉంది. మొత్తం అరవై ఆరు డివిజన్లల్లో వాళ్ళు చూసిన ఫిగరు ఇప్పుడున్న ఓటర్ లిస్టుకు ఒక్క డివిజన్ కూడా కలుపుతలేదు. అరవై ఆరు డివిజన్ల ఒక్క డివిజన్ కూడా కలుపుతలేదు. దీనికి జవాబు చెప్పవలసిన అవసరం ఉంది. ఇటు కాంగ్రెస్లో ఉన్న రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ, ఈ కాన్స్టిట్యూన్సీల మరి ఇక్కడి కరీంనగర్ ఎంపీ కేంద్ర మంత్రి కూడా జవాబు చెప్పాలి. స్థానిక సంస్థల్లో గెలిచే ఎవరైతే వార్డు మెంబర్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, వీళ్ళు మాత్రమే ప్రజలతోని నేరుగా ప్రతిరోజు సంబంధాలు ఉండే నాయకులు, స్థానిక సంస్థల్లో గెలిచిన నాయకులు.
Don't forget to like, comment, share and subscribe to.